హాయ్, నమస్తే, welcome to V S K news T V. ఇదొక విషాదకరమైన వార్త, చాలా ఆందోళన పడాల్సిన వార్త కూడా. ఎందుకంటే గుండెపోటుతో పదేళ్ల బాలిక మృతి. మంచిర్యాల జన్నారం మండలంలోని రోటిగూడ గ్రామానికి చెందినటువంటి దిగుట్ల నాగరాజు అనూష దంపతుల కూతురు, పేరు చెప్పట్లేను, హఠాత్తుగా గుండెపోటు రావడంతో మృతి చెందింది. ఎంత బాధాకరమైన విషయం. రెండా పదేళ్ళు లేవు గుండెపోటు. ఇది ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. గతంలో మనం సినిమాల్లో మాత్రమే గుమ్మడి లాంటి క్యారెక్టర్లు చూసేవాళ్ళం. సహజంగా సెవెంటీస్కి ముందు అట్లా చూసుకుంటే సినిమాల్లోనే ఎక్కువగా వినపడేది, కనిపించేది. ఈ పబ్లిక్లో ఉన్న కూడా వార్త అంతగా అందరూ వినాల్సి, అంతగా పబ్లిసిటీ ఉండేటువంటి జబ్బేం కాదు అది గుండెపోటు అనేది. తెలుగు సినిమాలు బాగా అలవాటైన తర్వాత గుండెపోటు మన పదం వినడం కానీ మరణాలు కూడా చూస్తూనే ఉన్నాం. కానీ ఇటీవల కాలంలో మాత్రం చాలా ఎక్కువైంది. ముఖ్యంగా చెప్పాలంటే నైంటీస్ తర్వాత, సిక్స్టీ ఇయర్స్ తర్వాత కనిపించే, అరవై ఏళ్ళ వయసు తర్వాత కనిపించేటువంటి గుండెపోటు నడి మధ్య వయస్కులు అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఈ రేంజ్ వాళ్ళకు కూడా రావడం విన్నాం. ఇకపోతే రెండు వేల సంవత్సరం నుంచి చూస్తే below thirty years, ten years, five years వీళ్ళకు కూడా గుండెపోటు అది వార్తలు వినడం చాలా ఆశ్చర్యం గురి చేస్తుంది. అంటే ఒక గణాంక లెక్కల ప్రకారం గుండెపోటు మరణాలలో గుండెపోటు మరణాలలో సిక్స్టీ ఇయర్స్ తర్వాత just thirty five percent forty percent, మిగతాదంతా కూడా ఫార్టీ లోపు ఉన్నటువంటి వయసు వాళ్ళు, ముఖ్యంగా పిల్లల్లో అంటే పది పదిహేను సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్లో కూడా సుమారు ఎయిటీన్ పర్సెంట్ ఉందంటూ కూడా ఒక లెక్కలు చెప్తా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ఎందుకు అంటే ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది అంటే మనలో ఉన్నటువంటి ఆహార అలవాట్లు ముఖ్యంగా. అంటే మనం అంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ పాప అంటే వాళ్ళ పేరెంట్స్ బహుశా టెన్ ఇయర్స్ అంటే మనం లెక్కేసుకుంటే వాళ్ళు ఎయిటీస్లో పుట్టిన జనరేషన్ కావచ్చు. ఎయిటీస్ ఎయిటీస్లో పుట్టిన జనరేషను నైంటీస్లో పుట్టిన జనరేషన్ కావచ్చు. వాళ్ళు ఎయిటీన్ తర్వాత నైన్ ట్వంటీ నైన్టీన్త్లో అట్లా నైంటీ ఫైవ్ నైంటీ త్రీ అట్లా పుట్టి ఉన్నటువంటి జనరేషన్ కావచ్చు. ఎయిటీ ఫైవ్ తర్వాత అట్లా పుట్టి ఉండవచ్చు అని నా అంచనా. వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, వీళ్ళల్లో శ్రమ చేయలేని తత్వానికి వాళ్ళ బడీలు అలవాటు పడడం, దాంతో వాళ్ళలో ఉన్నటువంటి సెల్ఫ్ ప్రొడక్షన్ అంటే మన స్వయం నియంత్రణ ఇవంతా కూడా తగ్గిపోవడం, శ్రమ లేని తత్వాలు. అంటే ఒక రకంగా కొందరు శ్రమ చేసి కూలీల్లో కూడా వస్తుంది, మరొక రక టాపిక్. అయితే వీళ్ళు ఇలా వాళ్ళ పిల్లలకు కూడా అదే వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఉండడం కానీ, ఇట్లాంటి లక్షణాలు, మళ్ళీ వీళ్ళకు జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ప్రధానంగా శ్రమ చేయలేని తత్వం, రెండవది ఫుడ్ హ్యాబిట్స్ వల్లనే ఈ విధంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా సూర్యరశ్మిని కోల్పోవడం, సూర్యుని చూడకుండా, సూర్యుని చూడడం అంటే డైరెక్ట్ చూడడం కాదు, ఇంట్లో బాడీ ఇంట్లోకి సూర్యరశ్మి రాని లేదా శరీరం మీద కూడా సూర్యరశ్మి పడకుండా పెరుగుతున్న తరం ఈ తరం. ఎలా అంటే ఈ అపార్ట్మెంట్లోనూ ఈ చావడి అంటే ఒక ten fifteen years ten fifteen ten ఇల్లులు ఉన్నటువంటి కిరాయి ఇళ్ళు అంటే మధ్యతరగతులు అలా ఒక పది ఇల్లు పది పదిహేను ఇల్లు కలిసి ఉంటాయి, అలా ఇంట్లో ఉంటారు. పొద్దున్నే లే లేకపోవడం ఒకటి, సెవెన్ థర్టీ ఎయిట్ వరకు లేకపోవడం అంటే అప్పుడు సూర్యరశ్మి మంచి కిరణాలు వచ్చే టైం అయిపోతుంది. లేగానే పరిగెత్తుకెళ్ళి స్కూల్లో ప్రేయర్ కూడా లేదు, స్కూల్కి వెళ్తారు, స్కూల్లో ప్రేయర్ అంటే గ్రౌండ్లో ప్రేయర్ కూడా చేయరు, హాల్లోనే క్లాస్ రూమ్లో నిలబడి చేస్తారు. వ్యాయామం లేదు, సూర్యుని టచ్ లేదు. మళ్ళీ మార్నింగ్ ఎనిమిది తొమ్మిది స్టార్ట్ అవుతే సాయంత్రం ఐదు ఆరింటి దాకా క్లాసులు, మళ్ళీ సూర్యుడికి బాడీకి టచ్ లేదు, ఆరు కాగానే చీకటి అవుతుంది. సో ఇది ప్రధానమైనటువంటి కారణం ఈ జనరేషన్లో. ఒకవైపు ఫుడ్, సూర్యరశ్మి లేకపోవడం, జన్మతః లోప ఏదో రకమైన లోపం, అంటే జన్మతః లోపం ఉన్న కనీసం సూర్యరశ్మి తగలడం, ఒంటికి వ్యాయామం చేయడం, ఫుడ్ తీసుకుంటుంటే ఈ లక్షణాలు అంతగా డిఫెన్స్ ఉంటాయి, అంతగా ప్రభావితం చేయకపోవచ్చు. సో మనం ఎంతైనా ఆందోళన పడాల్సి ఉంది. ఈ వీడియో చూస్తే మీ పిల్లల పెంపకంలో కానీ భవిష్యత్తులో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవో మీకు అర్థమై ఉంటాయి అనుకుంటా. Thank you, ధన్యవాదాలు.